ఎవరి వీసా ఎవరికి దొరుకును ఎవరు ఊహించ.
చక్రిగా పాస్పోర్ట్ వీసా కావాలంటే మొక్కాల్సిన దేవుడికే కాదమ్మా, గది.
దేవతలకు కూడా. యా.
అయితే ఒక వీసా ఇప్పించమ్మా. ఏంట్రా ఇది?
వీసా కొట్టుకొచ్చాం.
పట్టుకొచ్చాం.
ఆహా, ఏం బ్రెయిన్స్ రా మీవి. ఇది వీసా, ఒకటిది ఇంకొకటికి పనిచేయదు.
అమ్మా, నా పాస్పోర్ట్ ఏమైనా కనిపించిందా?
చూడలేదు బాబు.
అయ్యో, ఎక్కడ పోయిందేంటో.
వెళ్ళిచ్చేయండి.
నువ్వే పోరా ప్లీజ్.
అది కాదమ్మా, బ్లూ కలర్.
ఎక్స్క్యూజ్ మీ, ఈ పాస్పోర్ట్ మీదేనా?
నాదేనండి. Thanks అండి. ఇది పోయిందని చాలా కంగారు పడ్డాను. ఎక్కడ దొరికిందండి?
కొంతమంది జింబో జాతిగాళ్ళు కొట్టుకొస్తే నేను పట్టుకొచ్చాలేండి.
ఎనీహో thanks అండి. నా పేరు అనిల్.
చక్రి.
వెళ్తున్నాను.
నేను లండన్ వెళ్దాం అనుకుంటున్నానండి, కానీ వీసా ప్రాసెస్ కొంచెం కష్టం.
వీసా స్వామి దగ్గరకు వచ్చారు, మీ కష్టం ఏంటండి? బాలు గారని ఓ కన్సల్టెంట్ ఉన్నారు, ఆయన కలిస్తే మీకు వీసా వచ్చినట్టే.
Thanks అండి. ఆయన సెల్ నెంబర్ చెప్తారా?
9849913413. ఇంకేంటి నాన్న సంగతులు? స్మార్ట్గా ఉంది వాయిస్.
ఈ నాన్నగాడు ఏంట్రా ఎక్కడున్నాడు? కొంపతీసి వీసా ఇప్పించేటోడు ఈడేనేమో.
డౌట్ ఎందుకు, వాడే.
ఈ జలక్తో నీకు వీసా వచ్చే ఛాన్స్ జిందగీలో లేనట్టే. పోదాం పదా.
మనమేదో అనుకుంటాం, అదేదో జరుగుతుంది.
నమస్తే సార్.
తర్వాత ఫోన్ చేస్తా. అరే అయ్యో మీరా? అరే రే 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 రండి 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 రండి, వెళ్ళిపోతున్నారండి కూర్చోండి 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 కూర్చోండి.
సార్? అది సారీ సార్, నిన్న టెంపుల్కి వెళ్ళి
ఏంటి నాన్న, నువ్వేమైనా కత్తితో పుడిచావా, రివాల్వర్తో పేల్చావా? జస్ట్ ఐరన్ రాడ్ లాంటి హ్యాండ్తో ఒక పీకు పీకావు. ఏమైంది, చచ్చిపోయినా ఏమన్నా? అయినా మీలాంటి యూత్ కొడితే ఆ మాత్రం సర్దుకోలేనా? చెప్పండి నాన్న, ఏం కావాలి మీకు?
నైట్ అంతా బీరు కొట్టి మరీ బాధపడ్డాం సార్.
అరే అంత సిన్సియర్ గా బాధపడ్డారంటే మీరు చాలా పరివర్తన వచ్చిందనమాట.
మీలాంటి పెద్దలతో నేను
నాయ్ బాబా నాయ్ బాబా, పురానే బాతే యాద్ కర్నే సే జగ్ మే తాజా హో జాతా హై.
అబ్బా క్యా బాత్ హై సాబ్, క్యా బాత్ హై.
నెక్స్ట్ డే బండికి బ్రేక్ లాంచారు సార్.
డ్రైవింగ్ లైసెన్స్లు, హెల్మెట్లు అన్ని తీసుకున్నాం సార్.
ఓ రూల్స్ కూడా అంత ఖచ్చితంగా ఫాలో అవుతున్నారంటే సో నైస్ ఆఫ్ you. చెప్పండి అన్న, మీకేం కావాలి?
సార్, మీరు మమ్మల్ని క్షమించి ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారంటే మీరు చాలా గొప్ప వ్యక్తి సార్.
నో నో నో, కాదు నాన్న, క్షమించే వాళ్ళు మామూలు మనుషులు, క్షమించమని అడిగే మీలాంటి వాళ్ళు గొప్ప మనుషులు. Am I correct? No.
Himalaya పర్వతానికి బొమ్మలు చొక్కా వేస్తే ఆరోపమేరా బాలుగారు.
అలాంటి మంచి మనిషి వేలు విడిచినందుకు వచ్చే జన్మలో నీ చేతికి వేలుండవు.
ఇదే నా శాపం.
నో వద్దు నాన్న, శాపాలు వద్దు నాన్న, అవి పెట్టే ఇక్కడ దాకా తెచ్చుకున్నాను. అయినా యూత్ అన్నాక మాత్రం పవర్ ఉండాలి.
Correct sir.
చెప్పండి మీకేం కావాలి?
సార్, నేను లండన్ వెళ్ళాలి.
నీకు వీసా కావాలి, నేను అరేంజ్ చేస్తా కదా. ఏంటి ఆశ్చర్యమా? నో ఆశ్చర్యం. హాయిగా ఇంటికి వెళ్ళి ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చుకోండి.
Thank you sir, thank you. ఇవిగోండి సార్ నా documents.
Good good. Within 1 week మీకు కాల్ లెటర్ వస్తుంది. ఆ వెంటనే interview, stamping, London flying. Okay, వెళ్ళండి వెళ్ళండి.
Thank you sir.
Thank you.
దండాలయ్యా స్వామికి, దండలయ్యా స్వామికి, దండాలయ్యా స్వామికి.
ఏంటి సార్ వాళ్ళని అట్ట వదిలేశారు?
వదిలేకపోతే నిన్ను బీకేసి ఒకటిని నా సీట్లో ఒకటిని కూర్చోబెట్టుకోమంటావా? అర్థం కాలేదా? ఎందుకు గుద్దారు అని పొరపాటున ఒక్క మాట అడిగినందుకే గుద్దిన చోట గుద్దకుండా పిచ్చ గుద్దుడు గుద్దారు. ఇప్పుడు మనకు టైం వచ్చింది కదా అని చెప్పిన మనం గుద్దడం కోసం ట్రై చేసామంటే
పాత కక్షలు మనసులో పెట్టుకుని లండన్ వెళ్ళాలన్న నా లక్ష్యాన్ని చంపుతావా? నా లక్ష్యమే చచ్చాక నువ్వెందుకురా బతకటం?
చూసావుగా నాన్న ఎంత క్రూయల్ సీను.
సార్ మీరు ఎంత దూరదృష్టి కలవాలి సార్.
ఉండాలి నాయన, బాధ పెట్టేవాడికి ఒకటే ఆలోచన ఉంటుంది, బాధపడేవాడికి 60 ఆలోచనలు ఉంటాయి. లైఫ్ను ప్రాక్టికల్గా లీడ్ చేస్తే ఇంకో 20 సంవత్సరాలు ఎక్స్ట్రా బతకచ్చు అనేది నా థియరీ. వెళ్ళు నాయనా, వెళ్ళి పని చూసుకో.
అలాగే సార్.
అబ్బా, ప్రతివాడు కచ్చా బిగించి రెచ్చగొట్టాలని చూసేవాడే. ఆ మాత్రం ధైర్య సంవత్సరాలు మాకు లేవు కావాలా?